హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు A P news YouTube channel. Friends, ఈ వీడియోలో పిఎం కీసాన్ ఇరవై ఒకటో విడతకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. బీహార్లో తొలి విడత ఎన్నికలకు ముందే పిఎం కిసాన్ డబ్బులు వారి ఖాతాలో జమ. కేంద్రం పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత నిధులను రైతుల ఖాతాలో జమ చేస్తుందని వార్తలు వచ్చాయని మోడీ సర్కార్కి ఎలాంటి ప్రకటన చేయలేదని తెలియజేశారు. అయితే నవంబర్ మొదటి వారంలో దేశవ్యాప్తంగా రైతులకు రెండు వేల చొప్పున జమ చేసే అవకాశం ఉందని నేషనల్ మీడియా పేర్కొన్నది. బీహార్లో అసెంబ్లీ తొలి విడత ఎన్నికలు నవంబర్ ఆరు కాబట్టి దానికి ముందే కేంద్రం దీనిపై ప్రకటన చేయవచ్చని తెలియజేశారు. పిఎం కిసాన్ ఇరవై ఒకటి విడత డబ్బులు రైతుల ఖాతాలో జమ కావాలంటే ఈ కేవైసీ పూర్తి కాని రైతులకు ఈ డబ్బులు జమ కావని తెలిపారు. ఈ కేవైసీ పూర్తయిన రైతులకు మాత్రమే వారి ఖాతాలో పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత నిధులు జమ అవుతాయని తెలియజేశారు.